Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్ రెసిపీగా ఉపయోగపడే రవ్వతో పునుగుల్ని ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీని తయారీ కోసం తెలుసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక వన్ కప్ ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు మైదాని తీసుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని అలాగే సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుందాము. ఇక్కడ నేను తీసుకున్నటువంటి పెరుగు అనేది పిండిని కలుపుకోవడానికి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మనం తీసుకున్న పెరుగు సరిపోకపోతే కనుక కాస్త వాటర్ని వేసి మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకుని పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల రవ్వ మొత్తం కూడా పెరుగుని అబ్జర్వ్ చేసుకుని గట్టిపడుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ విధంగా పిండి కాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసి పునుగులు వేసుకోవడానికి అనువుగా పిండిని కలుపుకోవాలి. మనకి ఏ విధంగా అయితే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండడం కోసం కాస్త వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఏ విధంగా అయితే చల్ల పునుగులు వేసుకుంటామో అదేవిధంగా చిన్న సైజులో వేసుకోండి. వీటిని మనం బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్ రెసిపీగా కూడా తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ రెసిపీగా తీసుకోవాలనుకుంటే కనుక కాస్త పెద్ద సైజు వేసుకోండి. అలాగే స్నాక్ అయితే కొంచెం చిన్నగా అయితే బాగుంటాయి. ఇవి మనం రవ్వ అలాగే మైదాతో కలిపి వేసుకుంటున్నాం కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి. పైన చూడడానికి మనకి పునుగులు షేప్ అనేది ఉండదు, కానీ టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలా సింపుల్గా మనం రవ్వతో పునుగులను వేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరిన్ని recipes కోసం Teluginti vantalని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.